హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆల్టర్నేటర్ వోల్టేజ్ రెగ్యులేషన్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం. Okay, come to the point. Alternator voltage regulation ఎందుకు ఇంపార్టెంట్ ఒక చిన్న ఎగ్జాంపుల్తో చెప్పుకుందాం. ఆల్టర్నేటర్లో ఒక ప్రదేశంలో పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది కదా. ఇప్పుడు అదే పవర్ ప్రొడ్యూస్ చేసేది లోడ్ లేకుండా ఉంటే వోల్టేజ్ ఒకలా ఉంటుంది, అంటే ఒక లెవెల్లో ఉంటుంది. కానీ లోడ్ గిన పెరిగితే ఆల్టర్నేటర్ మీద స్ట్రెస్ అనేది పడుతుంది. దాంతో ఏమవుతుంది, వోల్టేజ్ అనేది డ్రాప్ అవుతుంది కదా. అంటే నో లోడ్ వోల్టేజ్ అంటే no load voltage, full load voltage అన్నమాట. రెండు వేరు వేరుగా ఉంటాయి. ఈ రెండిటి మధ్యలో ఎంత డిఫరెన్స్ ఉందో దాన్ని చూపేదే వోల్టేజ్ రెగ్యులేషన్ అని అంటారు. వోల్టేజ్ రెగ్యులేషన్ తక్కువగా ఉంటేనే మంచిది. ఎందుకు అంటే లోడ్ పెరిగినా లోడ్ తగ్గినా వోల్టేజ్ స్టేబుల్గా ఉంటుంది. ఓకే, అప్లికెన్స్ డ్యామేజ్ అవ్వవు. అంటే మనకి అప్లికన్స్ అంటే ఫ్యాను, ఫ్రిడ్జ్ అలాంటివి అన్నమాట. పవర్ క్వాలిటీ అనేది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇండస్ట్రీస్కి కంటిన్యూస్గా స్మూత్ పవర్ జనరేషన్ అవుతుంది అన్నమాట, అందుతుంది. దానికోసమే ఇది వోల్టేజ్ రెగ్యులేషన్ తక్కువగా ఉంటే మంచిది అంటారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఆల్టర్నేటర్ లోడ్ మారినా కూడా వోల్టేజ్ను సేమ్గా మెయింటైన్ చేసే కెపాసిటీనే వోల్టేజ్ రెగ్యులేషన్ అంటారన్నమాట. ఓకే, రెగ్యులేషన్ గిన సరిగ్గా లేకపోతే బెనిఫిట్స్ డిసడ్వాంటేజెస్ ఏముంటాయి తెలుసా? లైట్స్ డిమ్ అవుతాయి, మిషన్స్ హీట్ అవుతాయి, పవర్ సప్లై కూడా అన్స్టేబుల్గానే ఉంటుంది. అందుకే ఆల్టర్నేటర్లో voltage regulation equals to quality indicator అని పిలుస్తారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. Thank you.